ఫ్రెండ్స్ అయిపోయింది, తొట్లంతా అయిపోయింది అనమాట. ఈ విధంగా ఉంటుంది చూడండి.
స్వాగతం Naidu మంచాల వర్క్. ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. Like, share, comment. Thank you friends. Hi hello friends, welcome back Naidu Manchalu working. Friends, రీసెంట్గా తొట్లు అయితే నాకు అల్లడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్, అల్లాలని. ఇదైతే మెనూలో తయారు చేశారు. ఇది మీకు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి, చేయిస్తాము ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల వరకు పడవచ్చు ఫ్రెండ్స్. మరి కలర్ కొట్టి అల్లడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీనికి వైర్ అల్లి ఇవ్వడం జరిగింది. ఇది గుడికెల్ గ్రామానికి వెళ్తుంది అనమాట, మేనూరు పక్కన గుడికెల్కి. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే like, comment, subscribe. Friends, subscribe చేయడం మర్చిపోద్దండి. ముందుగా ఇలాంటి వీడియోస్ రావాలంటే మా వీడియో లైక్ చేయండి ఫస్ట్, ఏం ఫ్రెండ్స్, ఓకేనా? మరి దీనికి వైర్ అల్లి కొంతమంది రెడీమేడ్ తెచ్చుకుంటారు, దానికంటే ఇది చాలా బెటర్, క్వాలిటీ బాగుంటుంది అనమాట చేయించింది. మరి ఫస్ట్ గంట ఇది అనమాట, ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. గంట చూసుకోండి, నేనే వీడియో తీసి నేనే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఇబ్బంది. ఫస్ట్ గంట ఈ విధంగా ఉంటుంది మనకి.
చూస్తున్నారా?
మరి అడ్డం వేయడం అయిపోయింది.
మరి తొట్లి ఈ మాత్రంగా పూత పోసాను
అడ్డం వేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్న డిజైన్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట డిజైన్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ప్లేన్ వేసిన అనమాట, ప్లేన్ నుంచి డిజైన్ వస్తుంది, ఈ విధంగా వస్తుంది అనమాట.
మూడు రెండు మూడు రెండు మళ్ళీ డిజైన్ ప్లేన్కి డిజైన్ స్టార్ట్ చేయాలా.
ఈ గంట సింపుల్ గంటే అన్నమాట, నేర్చుకోవచ్చు, ఎవరైనా నేర్చుకోవచ్చు, ఈజీగా అంటే ఇది.
ఈ విధంగా వస్తే మంచి డిజైన్ అయితే వస్తుంది అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సగం అయిందనమాట,
తొట్టి రావడం అనేది నాకు ఇదైతే రెండో తొట్టి.
ఇంకా సగం ఉంది. పూర్తిగా అయినాక వీడియో చూసి నా Naidu మంచాల వర్క్ సపోర్ట్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను.
యాక్చువల్గా అంటే ఇంతకుముందు రెడీమేడ్ తొట్టి వచ్చేది, అది అల్లినప్పుడు బెండ్ అయ్యేది. నువ్వు కింద ఫ్రేమ్ చేయించి పంపించేవాడిని.
Thank you. తొట్లు అయితే అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, తొట్లు అయితే అయిపోయింది అనమాట.
లైట్గా వెళ్ళినప్పుడు అల్లేకి రాదనమాట. లైక్ చేయండి.
చూడండి
మొత్తానికి ఈ విధంగా ఉండాలి ఫ్రెండ్స్. అల్లిన తర్వాత పూర్తిగా రెడీ అయినాక ఈ విధంగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, తొట్లు అయితే ఓకే అయిందన్నమాట. ఈ విధంగా ఉంటుంది అన్నమాట ఫ్రెండ్స్. తొట్లు ఈ విధంగా అయిపోయిందన్నమాట
నాయుడు మంచాల వర్క్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు like, share, comment friends.
Friends. ఈ విధంగా ఉంటుంది చూడండి తొట్లు.
నిజంగా అయితే తొట్టి చాలా బాగుంది.
అయిపోయిందన్నా, తొట్లు అంతా అల్లిపోయాం ఫ్రెండ్స్.
ఇది కాస్ట్ ఐదున్నర వేల వరకు పడుతుంది ఫ్రెండ్స్.
మరి రెడ్డి కూడా వచ్చాడు చూసేకి.
పైపులు అయితే క్వాలిటీ ఉంటాయి, గేజ్ ఉంటాయి అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్.
రెడ్డి ఫ్యూచర్లో పెళ్ళి అయినాక కొడుకో బిడ్డకో ఈ విధంగా తొట్లు రెడీ చేద్దామని.
పూర్తిగా చూసి లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నూతనంగా తొట్లు అయితే అల్లడం జరిగింది ఫ్రెండ్స్.
Naidu మంచాల వర్క్, ఇంద్రానగర్, తమిళనాడు, ట్యాంక్ బండ్ రోడ్.
మరి లైక్ చేసి కామెంట్ చేయండి. Naidu మంచాల వర్క్.